పశ్చిమ వాయు దిశగా ప్రయాణిస్తూ రాత్రి పదకొండున్నర మరియు పన్నెండున్నర మధ్యలో మచిలీపట్నం, కళింగపట్నం మధ్యలో కాకినాడకి దక్షిణాన మరియు నర్సాపూర్కి అతి దగ్గరలో తీవ్ర తుఫానుగా తాకినది. ఇది వాయు దిశలో ప్రయాణిస్తూ అర్ధరాత్రి రెండున్నర గంటలకు కొంత బల బలహీనపడి తుఫానుగా నర్సాపూర్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ మరింత బలహీనపడి తీవ్ర వాయుగుండంగా ఈరోజు ఉదయం ఐదున్నర గంటలకు ఆంధ్రప్రదేశ్ మరియు దానికి ఆనుకొని ఉన్న తెలంగాణ యాభై కిలోమీటర్లకి భద్రాచలానికి అతి దగ్గరలో రాబోయే ఆరు గంటల్లో తదుపరి ఆరు గంటల్లో మరింత బలహీనపడి వాయుగుండంగా బలహీనపడ ఏర్పడబోతున్నది. వీటి యొక్క ప్రభావం వల్ల రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. మరియు రాయలసీమలో ఉన్నటువంటి నంద్యాల జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షం పడే అవకాశం ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో మిగిలిన జిల్లాలైనటువంటి పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, కృష్ణా, బాపట్ల, గుంటూరు, నెల్లూరు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మరియు రాయలసీమ ప్రాంతమైనటువంటి వైఎస్ఆర్ కడప, అనంతపూరు, కర్నూలు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మిగిలిన చోట్ల సాధారణంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో, దక్షిణాంధ్ర జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల ఒక మోస్తరు నుంచి తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళంలో జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మరియు గాలులు కోస్తా ఆంధ్ర జిల్లాలైనటువంటి జిల్లాల మీదుగా గాలులు, పెనుగాలులు, బలమైన గాలులు గంటకి అరవై నుంచి డెబ్భై, గరిష్టంగా ఎనభై కిలోమీటర్లు వేగంతో వీసే అవకాశాలు ఉన్నవి. సముద్రంలో గాలులు ఈరోజు గంటకి నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్లు. రేపు ఈ గాలులు వేగం తగ్గి గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్లు వీస్తున్నవి. కాబట్టి మత్స్యకారులు ఈరోజు రేపు వేటకు వెళ్ళకూడదన్నది హెచ్చరికలు జారీ చేయడం జరిగినది. మరియు నిన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోర్టులన్నింటిలో ఉన్నటువంటి డేంజర్ సిగ్నల్ కాకినాడ దగ్గర తొమ్మిది, మిగిలిన పోర్టుల్లో కాకినాడ దగ్గర పది, మిగిలిన పోర్టుల్లో తొమ్మిది, ఎనిమిది సిగ్నల్ని వాటి ప్లేస్లో అన్ని పోర్ట్లు అనగా కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, కృష్ణపట్నం, నిజాంపట్నం ఓడరేవుల్లో మూడవ నెంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగినది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ప్రజలెవరూ కూడా బయటికి రాకూడదని, చెట్ల కింద నిలబడకూడదని, ఈ యొక్క గాలుల వేగం కూడా తీరం వెలుపల తీరం వెంబడి కూడా గాలులు, బలమైన గాలులు, భారీ వర్షాలు ఉన్న మూలంగా ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తగిన సూచనలు ఇవ్వడం జరిగినది.
సార్, ఈ ప్లాస్టర్.